హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? రేపటి నుండి స్కూళ్ళు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. మరి మన అమ్మలందరి హడావడి లంచ్ బాక్సులు, స్నాక్స్ బాక్సుల గురించే కదా. ఈరోజు స్నాక్ అయితే చేసేద్దాము. వాళ్ళు డే మొత్తం ఎనర్జెటిక్గా ఆడుకున్నా సరే నీరసం రాకుండా వాళ్ళు మంచి తెలివిగా ఉండటానికి ఆరోగ్యాన్ని ఇచ్చే, బలాన్ని ఇచ్చే ఈ laddu ఎలా ప్రిపేర్ చేయాలో మీరు కూడా చూసేయండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా రోజుకు ఒక laddu. కాల్షియం, ప్రోటీన్ పుష్కలంగా లభిస్తుంది, జుట్టు బాగా పెరుగుతుంది, రక్తహీనత ఉన్నా బాగా పనిచేస్తాయి. పాకం పట్టే పని కూడా లేదు, నార్మల్గా చేసేయడమే. కప్పున్నర పల్లీలు, కప్పున్నర నువ్వులు, ఒక కప్పు శనగలు, ఒక ఎండు కొబ్బరి చిప్ప, ఐదు ఇలాచీలు, కప్పున్నర బెల్లం తీసుకోవాలి. పల్లీలు నువ్వులు వేయించుకుందాము.
నువ్వులు పల్లీలు చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. శనగలు వేయించినవి మార్కెట్లో తీసుకున్నవి, అవి కూడా పౌడర్ చేసుకోవాలి. బెల్లం ముక్కలు ముక్కలుగా దంచేసి అది కూడా గ్రైండ్ చేశాను. ఇలాచీలు కొబ్బరి కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మొత్తం కలిపేసి లడ్డూలు చుట్టుకోవడమే. నెయ్యి మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. అంటే పది స్పూన్ల వరకు నేను వేశాను. నువ్వులు, పల్లీలు, శనగలు, కొబ్బరి, ఇలాచి, బెల్లం, నెయ్యి, అంతే. ఎమ్మె ఎమ్మె లడ్డూలు అయితే రెడీ అయిపోతున్నాయి. డే మొత్తం ఎంతో ఎనర్జెటిక్గా ఉంటాము మనం కానీ పిల్లలకు కానీ. ఇంతకుముందు అమ్మమ్మలు నానమ్మలు మనకి చేసి ఇచ్చేవాళ్ళు, మీకు గుర్తుందా? కాకపోతే వాళ్ళు రోట్లో దంచేవాళ్ళు, మనం మిక్సీ వేసాము. రోలు ఉన్నట్లయితే రోట్లో దంచేయండి, ఇంకా బాగుంటాయి. మిక్సీలో వేసిన రోట్లో దంచిన టేస్ట్ రావాలంటే కాస్త పలుకు పలుకుగా మనం మిక్సీ పట్టుకోవాలి.
మరి ఆడవారికి నడుము నొప్పులున్నా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా కూడా లడ్డూలు బాగా పనిచేస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe. Thank you for watching.